ఇక్కడ ప్రాక్టికల్ అంశం కంటే కూడా చుట్టూ అల్లే వ్యవస్థ ద్వారానే ఇప్పటిదాకా కథ నడుస్తుంది. ఇప్పుడు వివేకానంద రెడ్డి చనిపోతే సాధారణంగా ఎవరికి లాభం? సింపుల్, అదే కదా కేసు. వివేకానందని చంపాల్సిన అవసరం ఎవరికి ఉంది?
అవును.
ఎవరు లాభపడతారు అతను చనిపోతే?
హ్మ్.
దాంట్లో jagan అని చెప్పడంతోనే కేసు చచ్చిపోయింది అక్కడ.
హ్మ్.
వివేకానంద రెడ్డిని jagan ఎందుకు చంపించాలి? ఆయన కుల కుటుంబంలోనే తిరుగుబాటు చేసి పార్టీని లాగేసుకోవడానికి రెడీ అయ్యాడు. తర్వాత అదేంది, ఎంపీ సీట్ లాక్కోవడానికి ప్రయత్నించాడు అన్నటువంటిది వెర్రితనం కాదా
హ్మ్. అవును.
ఇది? సోనియా గాంధీనే చీపోహమ్మని చెప్పేసి వచ్చి పార్టీ పెట్టుకున్నాడు. ఆఫ్టర్ ఆల్ ఆయన పార్టీలో వాళ్ళ అమ్మ మీద పోటీ చేసి తన మీద పోటీ చేసి ఓడిపోయినటువంటి తన బాబాయిని, తనే దూరం పెట్టిన బాబాయిని బతిన్లాడుకుని తన దగ్గరకు వచ్చి నన్ను గురు దగ్గరికి తీసుకో jagan అని చెప్పి బతిన్లాడుకున్నటువంటి వాడిని తను టిక్కెట్టు లాక్కుంటాడు అతని పార్టీని. jagan పట్ల లాయల్టీ ఉంటారా వైసీపీ కార్యకర్తలు? వివేకానంద రెడ్డి పట్ల లాయల్టీ ఉంటారా? లేకపోతే విజయమ్మ పార్టీ లాక్కుని పెట్టుకుంటానంటే జనం అందరూ అటు వెళ్ళిపోతారా? షర్మిల పెట్టింది, ఏమైంది? ఎవడు పోయాడు ఆమెకి? షర్మిల పెట్టింది కదా కాంగ్రెస్కి, ఇప్పుడు వచ్చింది కదా. కొన్ని పాత పార్టీని పాత సింబలేను కదా, ఏమన్నా అయ్యిందా? ఎవరన్నా ఎగబడి వెళ్ళిపోయారా? వాళ్ళిద్దరి పేర్లే కదా ఇన్నాళ్ళు చెప్పింది. ఈవిడ కనుక కాంగ్రెస్ పేటలోకి